హాయ్ గైస్, కడాయిలో కొంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఆవాలు తాలింపు దినుసులు వేస్తున్నాను. జీరా. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకొని కచ్చాపిచ్చాగా దంచేసుకోండి. ఇలా కచ్చాపిచ్చాగా దింపేసుకొని దీంట్లో యాడ్ చేసుకోండి. కరివేపాకు. ఇది ఫ్రై అవుతూ ఉన్నప్పుడే కొంచెం ఇంగువండి, కొంచెం కలియబెట్టుకోండి. చక్కగా ఈ కరివేపాకు చక్కగా వేగాలి, వెల్లుల్లిపాయ కూడా వేగాలి కదా. ఇంగు వేసాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఫ్రై అయ్యేదాకా, అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాము. చిటికెడు పసుపు వేస్తున్నాను. యాక్చువల్గా మనం ముందే పసుపు వేసుకొని కొంచెం ఉప్పు కానీ కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకుంటే ఉల్లిపాయ మాడదనమాట, చక్కగా ఫ్రై అయ్యిద్ది, మాడదు. ఇవైతే రాత్రి మిగిలిపోయిన పునుగులండి. రాత్రి టిఫిన్ వేసాను, నిన్న సాటర్డే కదా. ఇప్పుడు వీటిని రెండు ముక్కలుగా చేసుకుందాం. ఇలా చక్కగా చిన్న సగం సగం ముక్కలు చేశానండి. ఈ వేగుతున్న ఉల్లిపాయలు ఇవి కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేద్దాము. మనకి కొంచెం ఆ ఫైవ్ మినిట్స్ ఫ్రై అయ్యేలోపు చూడండి, ఒక టేబుల్ స్పూన్ అండ్ హాఫ్ అనమాట, అంటే స్పూన్ ఉన్నర నువ్వులు వేసాను. ఇలా కచ్చాపిచ్చగా నలిగిన నువ్వుల్లో కొంచెం చింతపండు వేస్తున్నానండి, అంటే మనం తినే పులుపుని బట్టి. రెండు టమాటాలు చక్కగా కొంచెం దోరగా ఉంది ఒకటి, ఒకటైతే పండింది. ఈ మిక్సీ వేసేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా అయింది కదండి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి మెత్తగా. ఇవైతే ఏగిపోయినాయండి చక్కగా. దీంట్లో ఈ పేస్ట్ వేసుకొని వాటర్ కలుపుకుందాము. దీంట్లో ఇప్పుడు ఈ వాటర్ని యాడ్ చేసేస్తున్నానండి. మంటకి మనకి సరిపడా కారం వేసుకోవాలి, రుచికి సరిపడా సాల్ట్, సాల్ట్ are కల్లుప్పు. ఇదంతా కలియబెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనివ్వండి. చక్కగా ఈ పునుగులకి ఈ టమాటా కానీ చింతపండు కానీ ఫ్లేవర్ చక్కగా పడుతుంది అనమాట. పులుసు అయితే చక్కగా ముక్కలకు పట్టేస్తుంది, తింటుంటే కూడా బాగుంటాయి అన్నమాట. ఒక టెన్ మినిట్స్ సిమ్లో ఉడకనివ్వండి, హైలో మాత్రం వద్దు, జస్ట్ సిమ్లో ఉడకనివ్వండి. ఇదైతే గ్రేవీ గ్రేవీగా అయిపోయింది, పులుసు పులుసుగా లేకుండా. చూడండి పునుగులు ఎంత ఉబ్బినాయో. ఉంటే కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేయడమేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. లోకే కాదు చపాతీలోకైనా బాగుంటుంది, ఉట్టిదే తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట.